కన్యారాశి కన్యారాశి వారికి అయితే కనుక శుక్రుడు చాలా మేలు చేసే గ్రహం. కన్యారాశి వారికి శుభగ్రహం, యోగకారక గ్రహం కూడా. శుక్రుడు కన్యారాశికి చేసే మేలు లేదా కన్యాలగ్నానికి చేసే మేలు ఏంటి అనేది కనుక చూసుకున్నట్టయితే, సాధారణంగా ఎప్పుడైనా సరే అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే కనుక, ఎప్పుడైనా సరే ఒక రాశి కన్నా కూడా ఆ లగ్నం అనేది మన వ్యక్తిగత జాతకం మీద మరింత ప్రభావం చూపించడం అనేది అయితే ఉంటుంది. కానీ ఇది అందరికీ లగ్నాలు అంటే ప్రతి ఒక్కరికి తెలియకపోవచ్చు, ఎంతో కొంత పరిజ్ఞానం జ్యోతిష పరంగా ఉంటే తప్ప. కనుక ఇక్కడ సాధారణంగా మనం ఏంటంటే రాశి అని చెప్తున్నాం. రాశి అని చెప్పినా కానీ లగ్నమైనట్టయితే కనుక మరింత శుభ ఫలితాలు ఆయా గ్రహాలు మనం ఏవైతే చెప్తున్నామో వారు ఇవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది అనేది సత్యం. అయితే ఇక్కడ కన్యారాశి వారికి వచ్చేప్పటికీ ఈ శుక్రుడు ద్వితీయాధిపతి అంటే ధనకారకుడు ఆయనే అవుతున్నాడు. తర్వాత భాగ్యకారకుడు కూడా, అంటే అదృష్టాన్ని ఇచ్చేవాడు కూడా శుక్రుడే అవుతున్నాడు. అందుకని కన్యారాశి వారికి ఏదైనా సరే అదృష్టం పెరగాలి అనుకున్నప్పటికీ కూడా, అలాగే ఆర్థికంగా ఎదుగుదల రావాలన్నా కూడా ఖచ్చితంగా శుక్రుడే కారకుడు అవటం అనేది కూడా జరుగుతుంది. అందుకని సాధారణంగా కన్యారాశి వారికి వాక్కుని ఇచ్చేవాడు కూడా శుక్రుడు అవుతాడు. కాబట్టి ఎక్కువ మంది కన్యారాశి వాళ్ళు ఎంతో కొంత సున్నితంగా మాట్లాడటం, పూర్తిగా పురుషుల స్థాయి గొంతు లేకపోవటం, కొంత మెత్తని మాటకారు అనేది కూడా చెప్పడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు అరిచినా కూడా ఎంతో కొంత పేలవంగానే ఉంటుంది, లేదా కొద్దిగా మార్దవంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా మరి వాక్కు బాగుండాలి అన్నా, ధనం బాగుండాలి అన్నా, అదృష్టం బాగుండాలన్నా ఖచ్చితంగా కన్యారాశి వారు శుక్రుడి యొక్క తత్వాన్ని పెంచుకోవాల్సిన అవసరం అయితే కనుక ఎక్కువగా కనిపిస్తుంది. మరి శుక్రుడి యొక్క బలం వీరు పెంచుకోవాలి అంటే కనుక ఏం చేస్తే శుక్రుడి బలం పెరుగుతుంది అనేది చూసుకున్నట్టయితే, వీరి ఇంట్లో ఆగ్నేయంలో ఒక చిత్రపటం అనేది, అంటే వీళ్ళే పెయింట్ చేయాలి, ఎవరి చేతైనా సరే వెబ్ డిజైనర్స్ కానీ వాళ్ళ చేత కానీ ఎవరి చేతైనా సరే మనం ఏడు రంగులు కలిసిన ఒక తామర పువ్వు చిత్రపటాన్ని గీసుకుని, ఏదైతే మరి అక్కడ రంగులు మనకి ఏడు రంగులు అనేది ఇంద్రధనుసు అనేది తెలుసు కదా, ఈ ఏడు రేఖలకి ఏడు రకాలైన రంగులు అంటే వైలెట్, ఆరెంజ్, తర్వాత మరి బ్లూ కలర్, ఈ రకంగా రెడ్, ఎల్లో, ఇలా ఏడు రంగులు కూడా ఏడు రేఖల మీద లిఖించి దాన్ని మనం కనుక ఉత్తరం లేదా ఆగ్నేయంలో పెట్టుకోవటం వల్ల సంపదలు వృద్ధి చెందటం అనేది, తర్వాత మన యొక్క అదృష్టం స్థాయి పెరగటం అనేది కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. సరే, ఇక కన్యారాశి వారు ఏదైనా సరే మరి పూజ పరంగా ఏం చేసుకోవాలి అంటే కనుక భువనేశ్వరి మాతని కొలిచినట్టయితే కనుక ఖచ్చితంగా లక్ష్మీ అదృష్టాన్ని ఇవ్వటం అనేది అయితే జరుగుతుంది. కనుక ఇక్కడ మనం లక్ష్మీదేవిని భువనేశ్వరిగా కొలవలసిన అవసరం అయితే ఉంటుంది. మరి ఒకవేళ మీకు భువనేశ్వరి ఆరాధన తెలియకపోతే కనుక ఓం హైం హ్రీం శ్రీం భువనేశ్వర్యై నమః, ఓం హైం హ్రీం శ్రీం భువనేశ్వర్యై నమః ఇది కనుక పఠించినట్టయితే కనుక నిత్యం మంచి జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే వీరికి పూర్తిగా శుక్రుడు శుభకరుడే కనుక వీరు వజ్రం కూడా నిరభ్యంతరంగా ధరించవచ్చు. కనుక వజ్రాన్ని వీరు ప్రత్యక్షంగా కూడా ధరించవచ్చు, లేదా మరి లాకెట్ల రూపంలో కూడా ధరించవచ్చు, లేదా ఇతర ఆభరణాల రూపంలో కూడా వీళ్ళు వజ్రాన్ని ధరించవచ్చు. తప్పకుండా వీరికి శుక్రుడైతే కనుక యోగకారకుడే.